నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా.
హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. మీకు మంచి రెసిపీ అండి, జంతికలు, కరకరలాడే క్రిస్పి జంతికలు. ఓన్లీ బియ్యం పిండి, ఏమీ లేదు ఇందులో. మంచి టిప్తోనే చేసుకోండి, ఇంట్లో చాలా టేస్టీగా జంతికలు అయితే రెడీ చేసుకోవచ్చు. మంచి క్రిస్పీగా కూడా వస్తాయి. మామూలుగా మనకు చేసిన తర్వాత సరిగ్గా రాదు, గుల్ల లేదు అని ఫీల్ అవుతాం కదా, అట్లా కాకుండా మంచిగా వస్తాయండి. నేనైతే బియ్యం పిండి అంటే పట్టించుకొచ్చాము. దాంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక కేజీ బియ్యం పిండి, వాము నలిపి వేసేసాను. కారం పొడి అంటే ఒక స్పూను, మన కారం మనం తినే కారాన్ని బట్టి, కావాలంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. బాగా చక్కగా ఉండలు కట్టకుండా కలిపేసుకుందామండి మొత్తం పిండిని. కేజీ పిండి అండి అది. ఎంత బాగా వస్తుందంటే క్రిస్పీగా వస్తుంది, లోపల గుల్ల గుల్లగా వస్తుంది, గట్టిగా రాకుండా. ఇప్పుడు జంతికలు చేసుకున్నప్పుడు ఒకసారి మనకు సరిగ్గా కలపడం సరిగ్గా రాకుండా, లేకపోతే ఏదో ఒక లోపం వల్ల గట్టి గట్టిగా గట్టిగా అయిపోవడం అట్లా అవుతుంది కదా. అట్లా ఏం కాదు, దీంట్లో ఏమీ లేదు. మనం పప్పులు వేసుకుంటారు, లేకుంటే పల్లీలు వేసుకుంటారు, మినపప్పు వేస్తారు. నేను ఏమీ వేయలేదు, జస్ట్ బియ్యం పిండి అంతే. ఎంత క్రిస్పీగా వచ్చాయో చేసిన తర్వాత చూడండి, చూసి నాకు కామెంట్ అయితే చేయండి. ఆయిల్ అండి, నెయ్యి కూడా కాదు. ఆయిల్ వేడి చేసి దాంట్లో వేసి చక్కగా ఉండగట్టకుండా కలిపేసి మళ్ళీ హాట్ వాటర్తో నేను పిండి కలుపుకున్నానండి. ఇవే నేను చేసిన టిప్స్ అంతే, అంతకుమించి ఇంకేం లేదు. వేరే సపరేట్గా నేను ఏమీ వేయలేదు అందులో. వాము ఎందుకు వేసానంటే అజీర్తి కలగకుండా, మనకు లోపల ఏమన్నా ఎక్కువ తింటే నొప్పి వస్తుంది అట్లా అనుకుంటే కాకుండా ముందే నేను వాము వేసాను. వాము, ఉప్పు, కారం అంతే, ఇంకేం వేయలేదు. ఉండలు కట్టకుండా మొత్తం అయితే చక్కగా కలిపేసుకున్నాను. తర్వాత వేడి నీళ్ళు అండి, ఇవి వేడి నీళ్ళు అండి. వేడి నీళ్ళతో కలిపేసుకున్నాను మొత్తం పిండిని అయితే. కాలుతుంది. సింపుల్గా చేసుకోవచ్చు మనం. పప్పు వేడి చేసి మినపప్పు దూరగా వేయించి వేసుకోవడం, పప్పులు వేయించి వేసుకోవడం, పల్లీలు ఇవన్నీ ఏం లేకుండా ఓన్లీ బియ్యం పిండితోనే చక్కని కరకరలాడే జంతికలండి చేసి పెట్టుకుంటే మన ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి పనికొస్తుంది. ఈ విధంగా చేసి చూడండి, ఎలా వచ్చిందో నా కామెంట్ పోస్ట్ చేయండి. కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో అయితే రెండు రకాల ఈ జంతికల పావులు అయితే ఉన్నాయి. కానీ ఈ స్టీల్ దానికన్నా సిల్వర్, ఈ అల్యూమినియంది చాలా చక్కగా ఈజీగా వచ్చిందని నేను దీంతో ట్రై చేశాను. ఫస్ట్ రాలేదు, అందుకే పడేసి మళ్ళీ దాంతో తీసుకున్నాను.
ఈ విధంగా కలిపేసి పెట్టుకున్నానండి పిండినైతే. ఫస్ట్ స్టీల్ దాంతో ట్రై చేశాను, కానీ ఇంతకుముందు బాగా వచ్చేది, ఎందుకో ఈసారి రాలేదు, కొంచెం మొరాయించింది. అది తీసి పక్కన పెట్టుకొని నేను మళ్ళీ అల్యూమినియం దాంతో వేసి ఈజీగా వచ్చేసింది. నాకు ఇబ్బంది పెట్టింది అనేది ట్రై చేశాను. ఈజీగా వస్తుంది ఇది ఇట్లా తిప్పడం అనమాట. మంచిగా రావాలి కానీ రాలేదు ఇది. నాతో 3-4 టైప్స్ ఉండే, ఇత్తడిది, స్టీల్ది, అల్యూమినియంది అని. కానీ ఇది ఈసారి ఎందుకో బాగా విసిగించింది. అది విసిగించింది. దాని తర్వాత మళ్ళీ నేను అల్యూమినియం దాంతోనే ఈజీగా వచ్చేసిందండి. ఇది మంచిగా వచ్చింది, దీంతోనే వేసుకున్నాను. 2 టైప్స్, ఒకటేమో నక్షత్రం టైప్ ఉంటుంది కదా అది స్టార్ది, ఇంకోటి 3 హోల్స్ ఉంటాయి కదా అది. అవి అయితే ట్రై చేశాను, మంచిగా వచ్చింది నాకు. లో ఫ్లేమ్లో ఫస్ట్ ఫుల్ హైలో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో కాల్చుకుంటే చక్కగా వస్తుందండి. అట్లా మనకు ఆరెంజ్ కలర్లో వచ్చేంత వరకు వేయించి తీసేసుకొని తింటే గుల్ల గుల్లగా కరకరలాడే జంతికలు అయితే రెడీ. పెద్ద ఏం ప్రాసెస్ లేదు, మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను అవి చూపిస్తాను, ఎంత మంచి కరకరలాడి గుల్ల గుల్లగా ఎలా వచ్చాయో చూసుకోండి ఒకసారి. మీకు బ్రేక్ చేసి కూడా చూపిస్తుంది దాన్ని. చూడ్డానికి కూడా ఇంకా ఎంత టెంప్టింగ్గా ఉందంటే కలర్ కూడా అంతే బాగుంది, తింటే కూడా అంత టేస్ట్ ఉందండి. చక్కగా వచ్చింది. ఎంత క్రిస్పీగా ఉందో చూడండి ఒకసారి. గుల్ల గుల్లగా ఎంత బాగుందో, తింటే కూడా కరకర మంచిగా ఉంది. ఒక్కొక్కసారి మనకు గట్టిగా అయిపోతాయి కదా, నమలలేక నమలుతుంటాం, అట్లా కాకుండా చాలా బాగుంది. మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేసి మా వీడియోస్ ముందరికి వెళ్తాయి. మా ఛానల్ని విజిట్ చేసి అన్ని రకాల రెసిపీస్ ఉంటాయి చూడండి. ఇంకోటి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మా అన్ని రెసిపీస్, మా అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. కాబట్టి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుంది గుల్లగా.
ఈ విధంగా ఒకసారి ట్రై, అన్నీ చాలా రకాలు చేసిన తర్వాత ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, నాకైతే ఇన్ని అయితే వచ్చాయి. Thanks for watching. మళ్ళీ వీడియోతో కలుద్దాం.